రైట్ వే ఆఫ్ సెలబ్రేటింగ్ క్రిస్మస్ అంటే ఏంటి కేకులు కట్ చేసుకోవడం కాదు కొత్త బట్టలు కొనుక్కోవడం కాదు మన పాప స్థితి నుంచి విడిపించిన గొప్ప ఆరాధన చేయటం అందుకే క్రిస్మస్ అంటే ఏమన్నారంటే క్రైస్ట్ ప్లస్ మాస్ క్రిస్మస్ అంటే ఏమంటే క్రైస్ట్ మాస్ క్రీస్తుని ఆరాధించుటూ మీ గుండెలోకి వేసి ఆయన ఆహ్వానించాడు మీ ఆయన కుటుంబ సమస్యల నుంచి విడిపిస్తాడు ఆయన రోగాల నుంచి విడిపిస్తాడు ఆయన అన్నిటికంటే భయంకరమైన పాపపు రోగం నుంచి ఆయన విడిపిస్తాడు చివరిగా చెప్తాను ఆయన పరలోకానికి చేర్చే మార్గం అయి ఉన్నాడు ఒకే మాట చెప్పాడు నేనే మార్గం దేనికి మార్గం మార్గం పరలోకానికి నేనే అన్నాడు నేను కూడా అనలేదు అన్నాడు నేను కూడా అనలేదు ఆయన మాత్రమే పరలోకానికి మార్గం ఆయన నమ్ముకోగలిగితే పరలోకానికి కూడా తీసుకువెళ్తాడు